ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, మీకు ఈరోజు అన్నభేది సింధూరం ఎలా తయారు చేయాలి, అన్నభేది సింధూరం ఎలా తయారు చేయాలనేది మీకు చెప్తా వినండి. ఒకసారి వినండి. గంధకము, అన్నభేది సమతూకాలు తీసుకోవాలి. మీరు ఎంత తీసుకుంటారో, 100 తీసుకుంటారో, 50 తీసుకుంటారో, అర కేజీ తీసుకుంటారో, కేజీ తీసుకుంటారో అది కాదు, సమతూకాలు అన్నమాట. తీసుకొని ఒక బాండీలో వేసి బాగా వేడి చేయాలి. వేడి చేసి ఒక గంట పెట్టి తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ కింద సన్న మంటతోటి అన్నవేది మొత్తం కలిపి తిప్పుతూ ఉంటే, అలా తిప్పుతూ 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 ఉంటే నలుపు వర్ణములు వచ్చేస్తుంది ఫస్ట్. ఆ తర్వాత సింధూరం అయింది. ఆ సింధూరాన్ని మనం ఏం చేయాలి, తీసుకొని ఒక 100 గ్రాములు సింధూరం తీసుకొని 100 గ్రాములు ఎండి కరిగించండి. ఏంది సింధూరము తీసుకుంటామా, తీసుకున్న తర్వాత ఒక 100 గ్రాములు ఎండి కరిగించి 10 గ్రాములు ఈ సింధూరం వేయండి. సింధూరం వేస్తే యాసిడ్ ప్రూఫ్ అయ్యి కలర్తో సహా ఉంటుంది మిత్రమా. ఇట్లా వచ్చిన దాన్ని ఒక 3 గ్రాములు మనం ఏం చేయాలి, బీజం ఎక్కించాలి. ఎక్కిస్తే అక్కడికి పని సంపూర్ణమైద్ది. దాన్ని తీసుకొని మనము ఏ రూట్కైనా ఎలా అయినా వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ మాత్రం మీరు వండేటప్పుడు మాత్రం బహు జాగ్రత్తగా వండుకోవాలి. గంధకము ప్లస్ అన్నభేది సమతూకాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇనప బాండి, అర్థమైందా? తిప్పేటప్పుడు మాత్రం ఒకటి గంటతో కొద్దిగా దూరంగా పెట్టుకొని తిప్పండి, ఫైర్ అవుతుంటుంది కాబట్టి. ఓకేనా? Okay, thank you. Vishwakarma అవగాహన వీడియోస్. Thank you.